ఓం శ్రీ మాతృ నమః. జై దుర్గమ్మ తల్లి. దుర్గమ్మ తల్లి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ దుర్గమ్మ తల్లి తరఫున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు దుర్గమ్మ తల్లి అందించే సందేశం ఏమిటి అంటే కనుక, బిడ్డ, ఈ దసరా ఇప్పుడు కనుక నువ్వు ఇది వదిలావు అంటే ఈ ఇరవై ఐదు సంవత్సరాల వరకు నరకం అనేది తప్పదు. కాబట్టి దీన్ని మాత్రం వదులుకోకు. నన్ను తల్లిగా భావిస్తే ఇది వెంటనే చూడు బిడ్డ, లేకుంటే చాలా నష్టపోతావు అని చెప్పి ఏదో తెలియని సందేశంతో ఈరోజు దుర్గమ్మ తల్లి మన ముందుకు వచ్చింది. ఆ సందేశం ఏమిటో చివరి వరకు చూస్తేనే తెలుస్తుంది. ఇక దుర్గమ్మ తల్లి యొక్క సందేశం విషయానికి వస్తే, బిడ్డ, ఈరోజు విజయదశమి. ఈ యొక్క విజయదశమి అనేది మనిషి జీవితంలో ఉండే దరిద్రాలను తొలగించి ఆ మనిషికి విజయాలను అందించడం కోసం మాత్రమే వస్తుంది. కాబట్టి ఎవరైనా కానీ ఈ యొక్క విజయదశమి రోజు ఏ ముహూర్తము చూడకుండా, ఏ పట్టింపులు లేకుండా, ఏ రోజు కూడా తెలుసుకోకుండా ఈ యొక్క విజయదశమి రోజు ఏ వస్తువునైనా కొంటారు, ఏ పనినైనా కూడా ప్రారంభిస్తారు. ఈరోజు విజయాలను తీసుకొచ్చి పెడుతుంది. కాబట్టి ప్రతి పని ప్రారంభించాలనుకునేవారు ఎంతో సంతోషంగా విజయాన్ని అమ్మవారు అందిస్తుంది అన్న నమ్మకంతో ఆ పనిని ప్రారంభిస్తారు. పైగా ఈ రోజున గురువారం కూడా కలిసి వచ్చింది. కాబట్టి నన్ను ఎంతో భక్తి శ్రద్ధలతోటి పూజించే నా భక్తులు అందరూ కూడా ఈ యొక్క గురువారం రోజు విజయదశమి రావడంతో నన్ను కూడా ప్రత్యేకంగా పూజిస్తూ ఉంటారు. కాబట్టి మీకున్న సమస్యలు, బాధలు, కష్టాలు అన్నింటినీ కూడా తీర్చుకోవడానికే ఈ విజయదశమి వచ్చింది అని చెప్పి నువ్వు భావించి నేను చెప్పింది చెప్పినట్లుగా కనుక చేసుకోగలిగితే, కాస్తంత నువ్వు ఓపిక తెచ్చుకుని ఈ చిన్న పని కనుక నువ్వు చేసుకోగలిగితే బిడ్డ, నీకు జన్మ జన్మల దరిద్రం అనేది పోతుంది. ఈ యొక్క దసరాని వదిలితే మళ్ళీ ఇలాంటి దసరా రావాలి అంటే ఇరవై ఐదు సంవత్సరాలు పడుతుంది. ఎందుకంటే ఈ యొక్క దసరా అనేది ఇప్పుడు మనకి ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత వస్తుంది. అంటే నవరాత్రులు అనేవి కేవలం తొమ్మిది రోజులు మాత్రమే జరుపుకుని మళ్ళీ పదవ రోజు విజయదశమిగా జరుపుకుంటారు. కానీ ఈ నవరాత్రులు అనేవి ఈసారి ఎక్కువ రోజులు రావడంతో దసరా కూడా పదవ రోజు కాకుండా పదకొండవ రోజు రావడంతో ఈ యొక్క పండుగకు చాలా ప్రత్యేకత అనేది ఉంటుంది. కాబట్టి ఈ యొక్క పండుగ రోజు ప్రత్యేకించి నువ్వు చేసుకోవాల్సిన పని ఏంటి అని చెప్పి చెప్తాను.
జాగ్రత్తగా విను తల్లి, దీనిని అమలు చేసుకో. బిడ్డ, నువ్వు పడుతున్న సమస్యల గురించి నాకు బాగా తెలుసు. నువ్వు అనుభవిస్తున్న బాధలు కూడా నాకు బాగా తెలుసు. నీ కుటుంబంలో వస్తున్న కలహాలు ఏంటో కూడా తెలుసు. ఏ మార్పు నీ జీవితంలోకి రావాలి అనుకుంటున్నావో అది ఖచ్చితంగా పూర్తిగా తెలుసు. కాబట్టి సమస్యల నుంచి పరిష్కారాన్ని కోరుకుంటున్నావు. కాబట్టే ఈ యొక్క పరిష్కార మార్గాన్ని నీ ముందుకు తీసుకుని వచ్చాను. అయితే దుర్గమ్మ తల్లి ఏం చేయమంటావు అని చెప్పి అడుగుతావు కదా. ఈ రోజున అంటే రేపు దసరా రోజున చక్కగా నువ్వు ఉదయాన్నే నిద్రలేగు. నిద్రలేచిన తర్వాత సూర్యోదయానికి ముందే నిద్రలేగవాలి, గుర్తించుకో. నిద్రలేచిన తర్వాత ఇల్లు వాకిళ్ళు అన్నీ కూడా శుభ్రపరచుకో. చక్కగా తడిగుడ్డ పెట్టి కాస్త పసుపు వేసి ఇల్లంతా కూడా శుభ్రపరచుకో. పసుపు నీళ్ళు ఇల్లంతా కూడా చల్లుకో. ఈ విధంగా చల్లుకున్న తర్వాత నువ్వు తలస్నానం చెయ్యాలి. తలస్నానం చేసి నీటిలో కాస్త పసుపు వేసుకుని తలస్నానం చెయ్యి. ఈ విధంగా చేయడం వల్ల నీకు గతంలో ఏదైనా మైలు ఉన్నా కానీ ఆ మైలంతా కూడా పూర్తిగా వెళ్ళిపోతుంది. తరువాత ఉతికిన బట్టలు మాత్రమే ధరించాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా నలుపు రంగు వస్త్రాలు అనేవి దశమి రోజున ధరించకూడదు, గుర్తించుకో. ఇక నువ్వు ఎరుపు రంగు చీర ఉంటే ఇంకా మంచిది. మగవారైనా కూడా నలుపు కాకుండా ఇక మిగతా వర్ణంలో ఉండే ఏవైనా కూడా ధరించవచ్చు. ఈ విధంగా ఎరుపు రంగు చీర కట్టుకున్న తర్వాత నువ్వు కూడా అమ్మవారిలాగా అలంకరించుకోవాలి. చక్కగా విజయదశమి రోజున మంచి చీర కట్టుకుని, కాళ్ళకు పసుపు రాసుకుని, నుదుటిన కుంకుమ బొట్టు పెట్టుకుని, పాపిట్లో కుంకుమ పెట్టుకుని, చేతి నిండా కూడా గాజులు వేసుకుని, తలలో పువ్వులు పెట్టుకుని, అమ్మవారిలాగా అమ్మవారి స్వరూపంలాగా నువ్వేనా ఆ యొక్క దుర్గమ్మ తల్లి అన్నట్లుగా చక్కగా అలంకరించుకోవాలి. ఈ విధంగా అలంకరించుకున్న తర్వాత నువ్వు దేవుని మందిరం దగ్గర కూడా చక్కగా శుభ్రపరిచి దేవుని మందిరంలో కూడా అమ్మవారి యొక్క ప్రతిమకు చక్కగా ఎరుపు రంగు పూలతోటి అలంకరించుకో. ఈ విధంగా పువ్వులు అన్నీ పెట్టి అలంకరించుకున్న తర్వాత అమ్మకు విజయదశమి రోజున నైవేద్యంగా పాలు బెల్లం కలిపిన పదార్థాన్ని అమ్మకు నైవేద్యంగా పెట్టుకోవాలి. అంటే విజయదశమి మనకు విజయాలను అందిస్తుంది. కాబట్టి విజయదశమి రోజున ప్రతి ఒక్కరూ కూడా నోరు తీపి చేసుకోవాలి అన్న విషయాన్ని గుర్తించుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా విజయదశమి రోజున నాన్ వెజ్ అనేది వండకూడదు, తినకూడదు. కోడిగుడ్డుతో సహా కలిపి వండకూడదు, తినకూడదు అని గుర్తించుకోవాలి. విజయదశమి రోజున నైవేద్యాన్ని అమ్మకు సమర్పించిన తరువాత చక్కగా దీపారాధన చేసుకుని అది కూడా ఆవు నెయ్యితో చేస్తే చాలా మంచిది. ఒకవేళ నీ దగ్గర శక్తి లేదు అనుకుంటే నువ్వుల నూనె వేసి ఆ నువ్వుల నూనెలో ఒక యాలుక కానీ ఒక లవంగం కానీ వేసి అమ్మకి కుదిరినట్లయితే ఎరుపు రంగు ఒత్తులతోటి దీపారాధన చేసుకోవాలి. ఈ విధంగా దీపారాధన చేసుకున్న తర్వాత దీపారాధన చేసుకునే ముందు అమ్మ పాదాల దగ్గర ఒక నిమ్మ పండును పెట్టాలి. పచ్చటి కలర్లో ఉండే నిమ్మకాయను పెట్టాలి. పెట్టుకున్న తర్వాత అమ్మకు కుంకుమ పూజ చేసుకోవాలి. మీ అందరి దగ్గర అమ్మవారి యొక్క విగ్రహం ఉంటే కనుక అమ్మకు చక్కగా అమ్మని మంచిగా అలంకరించుకుని చిటికెడు వేలు చూపుడు వేలు వదిలిపెట్టి మిగతా మూడు వేళ్లతోటి కూడా కుంకుమను వేసుకుంటూ శ్రీ మాత్రే నమః, శ్రీ మాత్రే నమః, శ్రీ మాత్రే నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు కానీ నువ్వు నేను చెప్పుకోగలను, నేను చేయగలను అనుకుంటే నూట ఎనిమిది సార్లు అయినా కానీ చెప్పుకుని అమ్మను అమ్మ అంటే అమ్మకు పఠించుకుంటూ కుంకుమ పూజ అర్చన చేయాలి. అమ్మ మీద ఆ విధంగా చేసుకుని కుంకుమార్చన చేసుకోవాలి. తరువాత అమ్మకు చక్కగా హారతిని ఇచ్చి అమ్మ యొక్క పూజను ముగించుకోవాలి. ఈ విధంగా పూజను ముగించుకున్న తర్వాత రోజు అంటే ఈరోజు సాయంత్రం పూట విజయదశమి ఇంకొన్ని చేయవలసిన ముఖ్యమైన పనులు కూడా ఉంటాయి. ముఖ్యంగా వాకిట్లో దీపారాధనకు ముందే వేపాకుతోటి తోరణాలు కానీ మామిడాకులు కానీ తోరణాలుగా కట్టుకుని గడపకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి గడప ముందు రంగవల్లికలు వేసుకుని పసుపు కుంకుమతోటి అలంకరించుకోవాలి. ఎందుకంటే దుర్గమ్మ తల్లి విజయదశమి రోజున ప్రతి ఇంటి గడప గడప చూసుకుంటూ వెళ్తుంది. ఎవరి ఇంటి వాతావరణం అయితే పరిశుభ్రంగా దీపారాధనతో చక్కగా ఉంటుందో ఆ ఇంటిని దుర్గమ్మ తల్లి అడుగు పెడుతుంది. ఏ ఇంట్లో అయితే గొడవలు, తిట్లు, తగాదాలు, పిల్లలు కొట్టుకోవడాలు ఇటువంటివి ఏవి కూడా లేకుండా ఎవరి ఇంట్లో అయితే సంతోషకరమైన వాతావరణం అనేది ఏర్పడుతుందో ఆ ఇంట అమ్మ అడుగుపెట్టి వారి యొక్క కుటుంబాన్ని అనుగ్రహిస్తుంది. కాబట్టి ఈ చిన్న పని కూడా తప్పనిసరిగా చేసుకోవాలి. తరువాత పూజ ముగించుకున్న తర్వాత విజయదశమి రోజున సంధ్యా సమయంలో ఇల్లంతా కూడా ధూపాన్ని వేసుకోవాలి లేదా సాంబ్రాణి పొగ ఇల్లంతా కూడా వేసుకోవాలి. ఈ విధంగా ఎవరైతే వేసుకుంటారో ఆ ఇంట్లో ఉండే మూల మూలలో ఉండే చెడు శక్తులు, నకారాత్మక శక్తులు, కారాత్మక శక్తులు, దుష్ట శక్తులు అన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. విజయదశమి రోజున చేదు పదార్థాలు ఎట్టి పరిస్థితుల్లో కూడా తినకూడదు. అంటే కాకరకాయ ఇంకా వచ్చేసి చాలామంది కూడా ఉదయాన్నే మెంతులు తినే అలవాటు ఉంటుంది. అంటే మెంతులు నీరు తాగే అలవాటు ఉంటుంది. అలా మెంతులు యొక్క నీరు తాగటం కానీ లేదా ఏదైనా కానీ చేదు పదార్థం తినడం కానీ ఇటువంటివి చేయకూడదు. విజయదశమి రోజున మీకు కుదిరినట్లయితే మీకు ఇంటి దగ్గరలో జమ్మి చెట్టు ఉంటే కనుక జమ్మి చెట్టు దగ్గరికి వెళ్ళి ఒక చెంబుడు నీళ్లు పోసి పసుపు కుంకుమ వేసి అక్కడ కూడా తమలపాకు పెట్టి తమలపాకు మీద దీపారాధన చేసుకుని వచ్చి జమ్మి చెట్టు చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసి జమ్మి చెట్టుకు నమస్కరించుకుని మీ యొక్క సంకల్పం చెప్పుకున్నా కూడా మీకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. కుదిరినట్లయితే విజయదశమి రోజున పాలపిట్ట కనుక మీకు దర్శన భాగ్యం ఇస్తే అంతకన్నా అదృష్టం మరొకటి ఉండదు. కాబట్టి విజయదశమి రోజున పాలపిట్ట దర్శనం అనేది చేసుకుంటే చాలా మంచి ఫలితాలు ఉంటాయి అని చెప్పి మన పెద్దలు చెప్తూ ఉంటారు. కాబట్టి పాలపిట్ట కనబడితే ఖచ్చితంగా దర్శించుకోండి. లేదంటే ఏదైనా మొబైల్లో పెట్టుకున్న ఆ ఫోటోనైనా కానీ చూసే ప్రయత్నం చేయండి. ఇక మీకు దగ్గరలో అమ్మవారి యొక్క దేవాలయం ఉంటే అమ్మవారి యొక్క దేవాలయానికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకునే ప్రయత్నం చేయండి. అమ్మకు అభిషేకాలు చేసేటప్పుడు కానీ, అమ్మకు కుంకుమ పూజ చేసేటప్పుడు కానీ అమ్మను విజయదశమి రోజు చక్కగా అలంకరిస్తారు. అందమైన రూపాన్ని చూసినా కానీ ఎన్నో కర్మలు, ఎన్నో పాపాలు అనేవి తొలగిపోతాయి. కాబట్టి ఈ యొక్క చిన్న చిన్న పనులు విజయదశమి రోజున చేస్తే మీ యొక్క బాధ్యతగా భావించి విజయదశమి రోజున ఈ చిన్న చిన్న పనులు కనుక చేసుకోగలిగితే మీకున్న గ్రహ దోషాలు, జాతక దోషాలు, మిమ్మల్ని పట్టి పీడిస్తున్న సమస్యలు అన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. బిడ్డ, ఈ యొక్క విజయదశమి రోజు కోసం ఎంతోమంది ఆనందంగా ఎదురు చూస్తూ ఉంటారు. ఎన్నో పనులు ప్రారంభించుకోవడానికి విజయదశమి రోజు చూ చేసుకుందాం కదా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటారు. కొత్తగా వాహనాలను కొంటూ ఉంటారు. ఒకవేళ నీ దగ్గర కొత్త వాహనాలు కొనే అవకాశం ఉంటే, నీవు కొనుక్కునే అవసరం ఉంటే కొనుక్కో. లేదంటే నీ దగ్గర ఉండే పాత వాహనాలకైనా కానీ విజయదశమి రోజున పూజ చేసుకునే ప్రయత్నం చెయ్యి. ఆ యొక్క వాహన పూజ, ఆయుధ పూజ అనేది మీకు శుభాన్ని కలిగిస్తుంది అన్న విషయాన్ని గుర్తించుకో. ముఖ్యంగా ఈ యొక్క పూజలన్నీ కూడా పూర్తయిన తర్వాత, అంటే విజయదశమి పండుగ వెళ్ళిన తెల్లవారుజామున చక్కగా మళ్ళీ మీ యొక్క పనులన్నింటినీ కూడా ముగించుకుని మళ్ళీ దీపారాధన చేసే సమయంలో మీరు కుంకుమార్చన చేసిన కుంకుమను ఒక భరణిలో ఎత్తిపెట్టుకుని ఆ కుంకుమను ప్రతిరోజు కూడా ఆడవారు స్నానం చేసిన తర్వాత నుదుటిన పాపెట్లో పెట్టుకోవాలి.
పిల్లలకి, స్కూళ్ళకు వెళ్ళే పిల్లలకి, కాలేజీకి వెళ్ళే పిల్లలకి నుదుటిన పెట్టి పంపించాలి. మగవారు బయటికి పనుల మీద వెళ్ళేటప్పుడు కూడా నుదుటిన పెట్టుకుంటే అమ్మ రక్ష మనతో ఉన్నట్లు మనం లెక్కగా భావించుకోవాలన్నమాట. అమ్మ ఆశీర్వాదం ఆ కుంకుమ రూపంలో మనతో ఎల్లప్పుడూ కూడా ఉండి తీరుతుంది. మనం ఏ పని చేసుకున్నా కూడా ఆ పనిలో మనకు తోడుగా ఉంటుంది. అంతేకాకుండా అమ్మ పాదాల దగ్గర పెట్టిన ఆ పచ్చడి నిమ్మకాయను తీసుకుని మీరు డబ్బు బంగారం దాచుకునే ప్రదేశం బీరువాలో ఆ యొక్క నిమ్మకాయని పెట్టేసేయండి. ఈ విధంగా పెట్టడం వల్ల మీకు ధనలాభం లేకుండా ఇన్ని రోజులు సమస్యలతోటి ఇబ్బంది పడి ఉన్నప్పటికీ మీరు అంటే బంగారం కొనుక్కోవాలి అని చెప్పి అనుకుని కొనుక్కోలేక ఇబ్బంది పడుతూ ఉన్నప్పటికీ ఆ సమస్యలన్నీ కూడా తీరి ఆ నిమ్మకాయ పెట్టిన ప్రదేశంలోకి ధనం అనేది ఆకర్షిస్తుంది. అంతేకాకుండా ముఖ్యంగా విజయదశమి రోజున ఆ యొక్క నిమ్మకాయను మనం పూజించి ప్రత్యేకంగా పెట్టుకుంటాం కాబట్టి ఆ నిమ్మకాయ చాలా శక్తివంతమైనది. కాబట్టి అమ్మ యొక్క అనుగ్రహం, అమ్మ యొక్క శక్తి ఆ నిమ్మకాయలో ఉంటుంది. అంతే, ఆ నిమ్మకాయ బీరువాలో పెట్టడం వల్ల సాక్షాత్తు ఆ నిమ్మకాయ రూపంలో అమ్మవారే ఆ యొక్క బీరువాలో కొలువై కూర్చున్నట్లు లెక్క. కాబట్టి ఈ యొక్క నిమ్మకాయ ఆ యొక్క ధనాన్ని ఆకర్షిస్తుంది అని మీరు నమ్మి నిమ్మకాయని బీరువాలో పెట్టుకోండి. విజయదశమి రోజున ఒక్క నిమ్మకాయ కాకుండా పండుగ రోజు అమ్మ పాదాల దగ్గర ఒక పదకొండు నిమ్మకాయలు కనుక పెట్టుకుని అందులో ఒక ఐదు నిమ్మకాయలు మీ ఇంటి గుమ్మానికి కనుక కట్టుకుని మిగతా నిమ్మకాయలు మీ యొక్క వాహనానికి కనుక కట్టుకుంటే అమ్మ యొక్క శక్తితోటి ఇంటికి ఉన్న నరదృష్టి పూర్తిగా తొలగిపోతుంది. వాహనాల మీద మీరు ప్రయాణించేటప్పుడు కూడా ఎటువంటి ప్రమాదాలు అపాయాలు జరగకుండా అమ్మ యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. కాబట్టి తప్పనిసరిగా ఈ చిన్న పని అనేది చేసుకుని చూడండి. ఎందుకంటే ఎప్పుడూ వచ్చే పండుగలే కదా అని చెప్పి నిర్లక్ష్యం చేయవద్దు. మళ్ళీ ఇది వదిలితే ఇరవై ఐదు సంవత్సరాల దాకా ఇన్ని నవరాత్రులు అనేవి రావు. ఈ యొక్క విజయదశమి పండుగ ఎంత ప్రత్యేకంగా అయితే రాదు. కాబట్టి బిడ్డ, నీ తల్లిగా భావించి నేను చెప్తున్నాను. ఇప్పటి వరకు నేను నీకు ఏ సందేశాన్ని అందించినా కూడా ఇందులో నా స్వార్థం ఏదీ లేదు బిడ్డ. కేవలం నువ్వు బాగుండాలి, నువ్వు సంతోషంగా ఉండాలి, నువ్వు ఆనందంగా ఉండాలి, నువ్వు ఆరోగ్యంగా ఉండాలి, నువ్వు ధైర్యంగా ఉండాలి అన్న ఉద్దేశంతో ప్రతి సందేశాన్ని నీకు ఎప్పటికప్పుడు అందిస్తున్నాను. నీకున్నటువంటి మంచి మనసు, నన్ను ఎప్పుడో నీ యొక్క అంటే నీ యొక్క దేవతగా నన్ను పరిగణింపచేసింది. ముఖ్యంగా చెప్పాలి అంటే నువ్వు నన్ను ఎంచుకోవడం కాదు, నేను నిన్ను ఎంచుకున్నాను. ముఖ్యంగా నా యొక్క అనుగ్రహం అనేది నీ మీద ఎప్పుడూ ఎల్లప్పుడూ కూడా తోడుగా ఉంటుంది. ఎందుకంటే నీకు ఒకరికి అన్యాయం చేసే మనసు లేదు, ఒకరిని బాధ పెట్టే మనసు లేదు, ఒకరి దగ్గర దోచుకుని తిందామే అనే మనసు లేదు. అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి అని చెప్పి అనుకునేటువంటి గొప్ప మనస్తత్వం నీది. కాబట్టి నువ్వు ఎప్పుడూ కూడా నన్ను కోట్ల సంపదను ఇవ్వు దుర్గమ్మ తల్లి, నాకు లక్షల కోట్లు కావాలి దుర్గమ్మ తల్లి అని చెప్పి అడగలేదు. నాకు అవసరానికి తగిన సొమ్మును ఇవ్వు దుర్గమ్మ తల్లి, నాకున్న చిన్న చిన్న కోరికలు తీర్చుకునే అదృష్టాన్ని ఇవ్వు దుర్గమ్మ తల్లి, నాకున్న బాధలను తీర్చు దుర్గమ్మ తల్లి, నా కర్మలను దూరం చేయి దుర్గమ్మ తల్లి, నా భర్తలో మార్పును తీసుకురా దుర్గమ్మ తల్లి, నా బిడ్డలు నేను చెప్పినట్లుగా నడుచుకునేలా చూడు దుర్గమ్మ తల్లి, నా బిడ్డలకి మంచి భవిష్యత్తును ఇవ్వు దుర్గమ్మ తల్లి అని చెప్పి మాత్రమే నువ్వు అడిగావే తప్ప ఏ రోజు కూడా నీ స్వార్థం కోసం ఎప్పుడూ నన్ను వాడుకోలేదు బిడ్డ. నువ్వు నన్ను తల్లిగా భావించావు కాబట్టే నేను నిన్ను బిడ్డగా భావించి నీ బాగోగులు అనేవి ఎప్పటికప్పుడు నేను చూసుకుంటూనే ఉన్నాను. మరి ఇప్పుడున్న ఈ కష్టాల యొక్క కారణం ఏంటి దుర్గమ్మ తల్లి అని చెప్పి నువ్వు నన్ను ప్రశ్నించవచ్చు బిడ్డ. కొన్ని కష్టాలు పడాల్సిందే, ఎందుకంటే కొన్ని కష్టాల ద్వారా మనసు ధైర్యం అనేది నేర్చుకుంటుంది. కొన్ని కష్టాల ద్వారా మనసు ఎవరి యొక్క మనస్తత్వం ఎటువంటిది, ఎవరితో నువ్వు ఏ విధంగా నడుచుకోవాలి అని చెప్పి నీకు కొన్ని తెలివితేటలు నేర్పిస్తూ ఉంటుంది. కాబట్టి కొన్ని కష్టాలు అనేవి నీకు నేర్పించడానికి వచ్చాయే తప్ప నిన్ను కృంగతీయడానికి కాదు, నిన్ను బలపరచడానికే వచ్చాయి తప్ప నిన్ను అధైర్యపరురాల్ని చేయడానికి కాదు. ఇవన్నీ కూడా జీవితంలో సర్వసాధారణమైన విషయాలు. ఏది జరిగినా కూడా మన మంచికే అని చెప్పి ముందుకు వెళ్ళాలి. కానీ నీకు ఎప్పుడూ కూడా నష్టాలు నేను కలుగచేయను, నీకు ఎప్పుడూ కూడా బాధలను నేను కలుగచేయను. ఒకటి నువ్వు కోరుకున్నది నీ దగ్గర నుంచి దూరమైంది అంటే దాని వెనుక ఏదో కర్మ అనేది ఉంది కాబట్టే అది నీ వద్దకు వస్తే నువ్వు ఇంకాస్త బాధపడాల్సి వస్తుంది. కాబట్టే అది నీకు దూరమైంది. అది నీకు దూరమైనందుకు నువ్వు కాస్త కొన్ని రోజులు బాధపడి ఉండవచ్చు. కానీ అదే నీకు దగ్గర అయితే జీవితాంతం బాధపడవలసి వస్తుంది. కాబట్టి అందని ద్రాక్ష పళ్ళును అని చెప్పి అనుకుని సర్దుకుపోవాలి తప్ప జీవితంలో గతాన్ని తలుచుకుంటూ గతం తాలూకా జ్ఞాపకాలతోటి జీవితాన్ని అంధకారంలో గడపకూడదు. ఈ నిమిషం ఎలా గడుస్తుంది, ఈ నిమిషం నేను సంతోషంగా ఉన్నానా, ఆనందంగా ఉన్నానా, భగవంతుడు నాకు తోడుగా ఉన్నాడా, ఇవి ఆలోచించుకుని ప్రతి అడుగు కూడా ముందుకు వేసుకుంటూ వెళ్తే ఇక వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరమే నీకు ఉండదు. కాస్త కష్టపడి పనిచేసే మనస్తత్వం కూడా నీలో ఉంది కాబట్టే ధనలక్ష్మి కూడా నిన్ను వదలకుండా అలా అంటిపెట్టుకుని ఉంటుందని గుర్తుంచుకో. అర్థమైంది కదా? మరి ఈరోజు దుర్గమ్మ తల్లి అందించిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనుకుంటున్నాను. మరి నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది. హైప్ ఇచ్చి పాయింట్స్ మీద క్లిక్ చేస్తే ఈ వీడియో కొన్ని పాయింట్స్ అనేవి యాడ్ అవుతాయి. దాని ద్వారా మరి కొంతమంది దుర్గమ్మ తల్లి భక్తులకు వీడియో రీచ్ అవుతుంది. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా దుర్గమ్మ తల్లి ఆశీస్సులు మీ పైన ఉండాలని, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినోభవంతు. జై దుర్గమ్మ తల్లి.